బాబు పాయింట్ గుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో పాయింట్ గుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమైన అనేది నూనరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తాను హే నా లవ్ మేటర్ మమ్మీకి డాడీకి తీసుకుంది ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేది లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పెళ్ళారు పట్లే

ఎంజాయిడ్ దోస్ ఫ్యూ డేస్ ఇన్ విలేజ్ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తాను నీకు చేంజ్ గా ఉన్నట్టుంది ఎక్కడ అతను ఇంతసేపు ఇక్కడే ఉంది అజీవి ఏమి తెలిసినవాడా తెలుసుకుందామని వచ్చాను కొంచెం ఓకే బాయ్ బాయ్ బాబాయ్ నాకు వాక్మైన్ నా నుంచి అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోతాగ్ బాబాయ్

అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద నాకు నాకొద్దు అంతే ఒరే తొందరపడి మాట్లాడికి ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయని అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరు సరే పో పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చింది అనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాం నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళిగట్టి ఇచ్చేస్తాం నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు రెండు సోఫాలు కుర్చీలు ఇస్తే మీ అయితే చచ్చిన లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు అమ్మ తమ్ముడు కొంచెం ఫాస్ట్ కొంచెం నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయేనండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చచ సరిగ్ చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను

அம்முன எல்லோரா சம்பிக்கை நந்தம் சாத்தியமா బర్త్ డే అశోక్ అవునురా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే బర్త్ చేసుకున్నావంటే మనం ఏం సాధించామని బర్త్ డే చేసుకోటానికి జూలీ అరేంజ్ చేసింది రా ఇదంతా అవునులే దేశంలో చాలా మంది అతవాళ్ళు చేసుకుంటున్నారు నువ్వు చేసుకుంటూ తప్పేట్లే జూలీ కూడా అదేంది రా రమేష్ గడు చేసుకోగలది నువ్వు ఎందుకు చేసుకోకూడదని త్వరగా ఆరెగా ఇప్పటికే చాలా లేట్ అయింది అడి చూడు అమ్మా నా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయింది అని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే చీ థ్యాంక్స్ హ్యాపీ బర్త్ థ్యాంక్స్ మరీ హ్యాపీ రెండు సో థ్యాంక్ యూ ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారు బుర్ర తినకరా రే జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి లేటు స్కూల్లో లేటే లేట్ అయిపోయింది జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మన తర్వాత దెబ్బలు ఆడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేట్ రావటం ఇప్పుడు ఏమన్నా రా క్యాండిల్ ఎలిగించు కమా ఆ ముఖ్యమైన ఏపి ఇవిడన హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే టు యు ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తోంది టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యల్లాగా అచ్చమైన తెలుగు అమ్మాయిల తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నో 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 నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేనొకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అత్తను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేశావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్లందే అతను కేక్ కట్ చేయడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియే ముఖ్యమని నిన్న గడ్డిపోచలా తీసి పడేశాడు రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే నమ్మకం ఏంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిల తీసడుగు నిశ్చితార్థమే కదా అయ్యింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం ప్రియమైన అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్కి నైట్ వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఇప్పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లార్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్స్ అసలు నేను కూడా వర్కింగ్ నేనండి సెయింట్ అల్ ఫ్రాన్సీస్ టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ సాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేను ఎవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం ఓకే నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకేం అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చి నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద వెళ్దాం ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అది ఇవ్వండి ఆయన్ని అతనుకి ఇతను అనద్దున్నాను కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని సరే బాధ